జై శ్రీరామ్. భక్తాదులకి నమస్కారములు. సోములదొడ్డి గ్రామం అభయాంజనేయ స్వామి కర్తాక్రియ కర్మ అయినటువంటి ప్రమోద్ స్వామి గారు ఒక సత్సంకల్పంతో హనుమాన్ చాలీసా పారాయణము గత 4 నెలలుగా మంగళవారం, ప్రతి మంగళవారం ప్రొద్దున పూట్ల బడిలలో, సాయంత్రం పూట్ల గుళ్ళలో ప్రవచనాలు జరగడం జరుగుతూ ఉంది. ఒక 50 పైన స్కూళ్ళు, 150 దేవాలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణ మంగళవారం దిగ్విజయంగా జరుగుతోంది. ఇది ఒక అనంతపురంలోనే కాకుండా భాగ్యనగరము, అక్కడి నుంచి విదేశాల వరకు కూడా ఇది వ్యాప్తి చెందింది ఈ 4 నెలల్లో. ఈ విషయం మీకు తెలియజేయడానికి చాలా సంతోషపడుతూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ సృష్టి ఉన్నంత వరకు జరగాలన్న ఒక సత్సంకల్పంతో జనవరి 4వ తేదీ ఆర్ట్స్ కాలేజ్ వెనక మైదానములో ఒక 10,000 మందితో ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ 10,000 మందిలో ఒక 6,000 మంది విద్యార్థులు, మిగిలిన వాళ్ళు గుడులకు సంబంధించినటువంటి దైవ భక్తులు, వీళ్లతో ఆ 10,000 మందిని సమకూర్చడం జరుగుతోంది. వీరే కాకుండా తద్వారా ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా విన్నవించుకోవడం ఏంటంటే, మేము 10,000 మందిని స్వామివారు ఏర్పాటు చేస్తూ ఉంటే ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క హైందవ ధర్మాన్ని వ్యాప్తి చెందాలా, నిలబెట్టాలా, జై శ్రీరామ్ అనే నిదానం అందరికీ తెలుసు. ఇదే విధంగా ఈ హనుమాన్ చాలీసా పారాయణం అనేది నిరంతరం ప్రతి మంగళవారం కొనసాగాల అన్న ఒక సంకల్పంతో జనవరి 4వ తేదీ జరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని పాల్గొనాలా. ఆ రోజు జనవరి 4 పొద్దున్నే 10 గంటలకు ఈ పారాయణ కార్యక్రమం శంఖారావంతో మొదలవుతుంది. జ్యోతి ప్రజ్వలన తరువాత సాంస్కృతికమైన కార్యక్రమాలు, ఒక హనుమాన్ చాలీసా ఒక గానము, సుందరకాండ గానము ప్లస్ డ్యాన్స్తో పాటు కూడినటువంటి కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మంత్రాలయ పీఠాధిపతి, హంపి పీఠాధిపతులు వస్తున్నారు, వాళ్ళ యొక్క అనుగ్రహ భాషణం ఉంటుంది. ఆ తర్వాత 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం అనేది మనమందరం కలిసి సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ తరువాత భగవద్గీత ఫౌండేషన్ చైర్మన్ హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి ఎల్వి గంగాధర్ శాస్త్రి గారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. ఆయన మన హనుమాన్ చాలీసా, హనుమంతుడు, రామాయణము, భారతముకు ఏ విధంగా రిలేటెడ్గా ఉంటారనేది ఆయన గంట గంటన్నర సేపు తన యొక్క భగవద్గీత పారాయణముతో కూడినటువంటి ఈ యొక్క హనుమాన్ చాలీసా యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తారు. తద్వారా పిల్లలకు ఇది ఒక మంచి సంస్కారము, సంస్కృతిని అలవాటు చేసినట్టుగా ఉంటుందన్న ఒక ధ్యేయంతో ఆయన్ని పిలవడం జరుగుతుంది. వీరితో పాటు హిందూ ధర్మ పరిరక్షణ సంస్థ ఆ అఖిల భారతీయ కార్యదర్శి గారు శ్యామ్జీ గారు చెన్నైలో ఉండి హిందూ ధర్మ ప్రచారాన్ని నిర్వహిస్తుంటారు. ఆయన కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఈ విధంగా గొప్ప వ్యక్తులతో ఆ రోజు పొద్దున్నే 10 నుంచి ఆల్మోస్ట్ మధ్యాహ్నం 2 వరకు జరగడము చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించినాం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి హిందూ భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా హనుమాన్ దోములదొడ్డి ఆంజనేయ స్వామి దేవాలయం తరపున మీ అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.